అందరికీ నమస్కారం. ఈరోజు నేను కొత్తపేట సమీపంలో ధనమ్మ మర్రి చెట్టు దగ్గర కార్తీక వనభోజనాలకి వైఫ్ సౌజన్యతో రావడం జరిగింది. నేను ఇక్కడ రావడానికి కారణం పెద్దింటి రామం గారు మిత్రులు, మంచి మనసున్న మంచి మనిషి. నాకు సుమారు 6-7 ఏళ్ళ బట్టి పరిచయం. ప్రతి సంవత్సరం ఇన్వైట్ చేస్తారు. బట్ ఈ సంవత్సరం అదృష్టం కొలిది షూటింగ్ క్యాన్సిల్ అవ్వడం వల్ల నిన్న సడన్గా అనుకొని వచ్చాను. మంచి భోజనం పెట్టారు. అందరం చక్కగా అందరం కలిసి భోజనం చేసాము. ఆ మహాశివుడి దయ వల్ల ప్రతి ఒక్కరూ ఆయురారోగ్యాలతో, ముఖ్యంగా రామం గారు వారి కుటుంబం సుఖ సంతోషాలతో ఉండాలని భగవంతుని కోరుకుంటున్నాను. Thank you.